ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఈ వేదాంగముల గురించి ఈరోజు ఈ వేద విజ్ఞానం అనే దాంట్లో భాగంగా వేదాంగముల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రాహ్మణేన నిష్కారణో ధర్మ షడంగో వేదో ధ్యేయో జ్ఞేయశ్చ అని పతంజలి మహాభాష్యంలో మనకు కనిపిస్తుంది. బ్రాహ్మణుడై పుట్టినందుకు గాను నిష్కారణంగా షడంగాలతో కూడినటువంటి వేదాధ్యయనం చేసి తీరాలి, దాని యొక్క అర్థాన్ని తెలుసుకోవాలి అని మనకు ప్రబోధిస్తోంది పతంజలి మహాభాష్యం. ఏమిటి ఈ షడంగములు అంటే ఏంటి అని ఆలోచిస్తే, శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం, ఈ ఆరింటిని వేదాంగములు అంటారు. ఇవి ఆ వేద పురుషునికి శరీర అంగాలు. ఈ వేదాలను రక్షించటానికి ఇవి ఉపయోగపడతాయి అని చెబుతారు. అంటే సృష్టి ఆదిలో సాక్షాత్తు ఆ పరమాత్మ నుంచి ఉద్భవించినటువంటి ఈ వేదాలను మహర్షులు ఎలా దర్శించారో అక్కడి నుంచి పరంపరగా ఆ మహర్షులు ఏ ప్రకారంగా ఆ మంత్రాన్ని చెప్పారో అక్షరాల్లో కానీ స్వరంలో కానీ పదంలో కానీ ఎటువంటి మార్పు లేకుండా ఈ రోజు దాకా ఆ ప్రకారంగానే ఆ మంత్రాలు అలా ఉన్నాయి. అలా ఉండటానికి గాను ఈ వేదాంగాల యొక్క ఉపయోగం చాలా ముఖ్యమైనటువంటి. ఈ వేదాంగముల వలనే ఆ మంత్రం ఆ రోజు ఎలా పలికారో ఆ మహర్షులు ఈ రోజు వేదం అధ్యయనం చేసేటువంటి విద్యార్థులు కూడా ఆ ప్రకారంగానే పలుకుతున్నారు. ఈ వేదాంగముల గురించి ఈ వేద పురుషునికి ఏమేమి అంగములు అని దానికి మనకు శాస్త్రం తెలియజేస్తోంది. ఛందః పాదౌతు వేదస్య, ఛందశాస్త్రం, గాయత్రి, త్రిష్టుపు, జగతి ఇత్యాది ఆ ఛందస్సులు ఇవన్నీ కూడా ఈ వేద పురుషునికి పాదములు అని చెబుతారు. హస్తౌ కల్పోథ పఠ్యతే, ఆ వేద పురుషునికి చేతులు ఏమిటంటే కల్పం. కల్పము అంటే శ్రౌతం, అంటే యజ్ఞయాగాదులు, మనం వేద విహితమైనటువంటి ఆ యజ్ఞయాగాదులు ఎలా చేయాలో ఆ విధి విధానం అంతా కూడా తెలియజేసేటువంటిది కల్పశాస్త్రం అంటారు.
జ్యోతిషామయనం చక్షు, జ్యోతిష్శాస్త్రం, వేదాంగ జ్యోతిషం లగధ మహర్షి రచించినటువంటిది. ఈ జ్యోతిషం అనేది ఈ యజ్ఞయాగాదులు ఏ కాలంలో చేయాలి, ఎందుకంటే ఇప్పుడు మనం అర్ఘ్యప్రదానం సూర్యోదయాత్ పూర్వమే ఇవ్వాలి అని మనకు ఎలా ఆ కాలం గురించి చెబుతోందో, ఈ యజ్ఞయాగాదులు కూడా ఒక్కొక్క యజ్ఞం ఒక్కొక్క కాలంలో చేయాలి. వసంతా బ్రాహ్మణోగ్నిమాదధీత అని అట్లాగే రకరకాలు చిత్రా పౌర్ణమాసే కొన్ని కొన్ని యాగాలు చైత్రమాసంలో చేయమని, అట్లా రకరకాలుగా ఈ వర్ష ఋతువులో కొన్ని యాగాలు చేయమని చెబుతూ ఉంటుంది. కాబట్టి ఆ యజ్ఞయాగాదులకి కాలం ఎలా తెలుసుకోవాలంటే ఈ వేదాంగ జ్యోతిషం ద్వారా ఆయా కాలాల్లో చేస్తేనే అవి ఆ సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఈ అది చేయవలసిన కాలంలో కాకుండా అకాలంలో కనుక చేసినట్లయితే దాని ఫలితం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ జ్యోతిష్ శాస్త్రం అనేది మనకు ఆ యజ్ఞయాగాదులు చేసే కాలాన్ని మనకు తెలియజేస్తూ ఉంటుంది. నిరుక్తం శ్రోత్రముచ్యతే. నిరుక్తం యాస్క మహర్షి రచించినటువంటి నిరుక్తం అనేది అది శ్రోత్రస్థానీయము వేద పురుషునికి అని. ఈ నిరుక్తంలో చెప్పబడే విషయాలు ఏంటంటే, ప్రధానంగా వేదంలో కొన్ని కొన్ని పదాల యొక్క అర్థాలు మామూలుగా సామాన్య సంస్కృత జ్ఞానంతో మనకు తెలియవు. అవి అర్థం కావాలి అంటే దానికోసం ఆ నిరుక్తం యొక్క అవసరం చాలా ఎంతైనా ఉంటుంది. ఆ నిరుక్తం ద్వారానే కొన్ని పదాల యొక్క అర్థాలను మనం తెలుసుకోగలం. కాబట్టి ఆ నిరుక్తం అనేది ఆ వేద పురుషునికి శ్రోత్రస్థానీయమైనటువంటిది అని చెప్పారు. శిక్షాఘ్రాణంతు వేదస్య, శిక్షాశాస్త్రం అది నాసిక స్థానీయమైనటువంటిది. మనకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు దాని ద్వారానే వస్తూ ఉంటాయి. ఈ శిక్షా శాస్త్రం వలన ఈ స్వరం, వర్ణం, ఉచ్చారణ ఎలా చేయాలి అనే విధానం అంతా కూడా చెప్పేటువంటిది శిక్షాశాస్త్రం. చాలా ముఖ్యమైనటువంటిది అది కూడా. ముఖం వ్యాకరణం స్మృతం అని. ముఖం అనే శబ్దానికి ఇక్కడ నోరు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ వ్యాకరణం అనేది దానివల్ల ప్రయోజనం ఏమిటి, అది వేదాంగం ఎలా అయింది అంటే వేదానాం రక్ష అంటారు. రక్షణాయ, ఈ వేదాలను రక్షించాలంటే దాని యొక్క అర్థజ్ఞానం తెలియాలి.
కొంత ఊహ ఉండాలి ఆ పదాలు అవన్నీ తెలుసుకోవడానికి. ఇవన్నీ కూడా వ్యాకరణ శాస్త్రం ద్వారానే మనం తెలుసుకోగలం. ఈ 6 అంగాలతో కూడి జాగ్రత్తగా ఈ వేదాలని ఆ రోజు ఎలా ఉన్నాయో ఈ రోజు దాకా జాగ్రత్తగా వాటిని ఉంచగలిగినాయి ఈ వేదాంగాలు. కాబట్టే వేదం ఆ రోజు ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే దాని ఆ పలికే విధానం కానీ దాంట్లో ఎటువంటి మార్పులు లేకుండా ఉంది. ఎందుకంటే సహజంగా ఏ భాష అయినా కొద్ది కాలానికి మార్పులు వస్తూ ఉంటాయి, సహజం. కానీ ఈ దేవభాష అనేటువంటి ఈ సంస్కృతం, ఈ వేద భాష, ఈ వేదం మాత్రం ఎన్ని యుగాలైనా కూడా అది మాత్రం ఆ ఉచ్చారణలో కానీ, ఆ స్వరంలో కానీ, వర్ణంలో కానీ ఎటువంటి మార్పు లేకుండా ఈ షడంగాలు, ఈ వేదాంగాలని కూడా ఉపకరించినవి అని మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ షడంగ సహితమైనటువంటి వేదాధ్యయనం ఎవరైతే చేస్తారో వాళ్ళు బ్రహ్మలోకాన్ని పొందుతారు అని మనకు పాణినీయ శిక్ష తెలియజేస్తుంది. మనం ఈ వేద విజ్ఞానం అనే దాంట్లో భాగంగా తరువాతి భాగాల్లో ఈ వేదాంగాల్లో ఒక్కొక్క అంగం గురించి ఒక్కొక్క సందర్భంగా మనం తర్వాత ప్రస్తావన చేసుకుందాం. నమస్కారం.